హాయ్ అండి, welcome back to our channel Yoshith vlogs. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఎందుకు మధ్యలో స్టాప్ చేశానా అని అయితే చాలాసార్లు అయితే ఫీల్ అయ్యాను అనమాట. ఎవరైనా కొత్తగా క్రియేటర్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి యూట్యూబ్ ఛానల్కి స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా స్టాప్ అనేది చేయకూడదండి. వీడియోస్ అనేది డైలీ డైలీ మనము అప్లోడ్ అనేది చేయాలి. నెక్స్ట్ మనము రీచ్ వచ్చాక మనము ఆటోమేటిక్గా ఖచ్చితంగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్క రీచ్ అనేది వస్తుంది. కానీ మంచి కంటెంట్ మంచిగా అయితే మనం డైలీ అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మనము యూట్యూబ్లో సక్సెస్ అయితే అవ్వచ్చు అనమాట. నేను మధ్యలో వచ్చిన వ్యూస్ చాలా వరకు నేను అవి తీసేయడం కానీ నేను సరిగ్గా అప్లోడ్ చేయకపోవడం వల్ల నాకు వచ్చిన వ్యూస్, వచ్చిన వాచ్ టైం అంతా వేస్ట్ అయిపోయిందనమాట. విత్ ఇన్ వన్ ఇయర్ లోపు మనకి 4000 వాచ్ అవర్స్ కానీ 10M views అనేవి రావాలి కదా. కానీ నేను కంటిన్యూగా అప్లోడ్ చేయకపోవడం వల్ల నాకు వచ్చిన రీచ్ కాస్త నేను అనేవి అవి మానిటేషన్కి అయితే ఎలిజిబుల్ అయితే కాలేదనమాట. నెక్స్ట్ మళ్ళీ నేను న్యూగా అనేది స్టార్ట్ చేశాను. నేను న్యూగా అంటే ఓల్డ్ వీడియోస్ అన్నీ వ్యూస్ వచ్చిన వీడియోస్, వాచ్ టైం ఉన్న వీడియోస్ కూడా నేను అన్నీ డిలీట్ చేసి నేను మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట. నాలాగే ఎవరైనా స్టార్ట్ చేసి మళ్ళీ స్టాప్ చేసి ఉంటే మాత్రం అలా అయితే ఎవ్వరు కూడా చేయకండి. అది యూట్యూబ్లో నాకు తెలిసి వ్యూస్ తగ్గిపోవడానికి కానీ మనకి వచ్చే రీచ్ కూడా వెనక్కి అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో నాకు ఈ వీడియో మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.